మొత్తం ఇక్కడ నుంచి తీసుకో అశోక్, ఇక్కడ నుంచి లాంగ్ లాంగ్ తీసుకో, లాంగ్ తీసుకో అశోక్.
భారతదేశం విషాద ఛాయలు అంటుకున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అమాయకమైన భారతీయ ప్రజల మీద ఒక మానవ మృగాలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసి స్వర్గం లాంటి జమ్మూ కాశ్మీర్ను నరకం చేయాలని ప్రయత్నం చేసినాయి. వాటిని భారత సైనిక దళాలు చాలా గర్వంగా తిప్పికొట్టి ఆ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో ప్రకలిస్తారని భారతదేశమైన ప్రజలు మేము బలంగా నమ్ముతున్నాం. పాకిస్తాన్ ఇప్పటికైనా ఈ తప్పుడు ఉగ్ర చర్యలు మానుకోకపోతే మరో గాజాగా రూపాంతరం చెందే ప్రమాదం ఉంది. అది దృష్టిలో పెట్టుకొని ప్రజలతోని భారతదేశ సైన్యంతోని దొంగచాటుగా అమానవీయంగా ఇన్నోసెంట్ ప్రజల మీద దాడులు చేసి హత్య మరణకాండ కొనసాగిస్తే మాత్రం దానికి ప్రతిఫలం అనుభవిస్తుందని చెప్పి హనుమకొండ భారతదేశం తరఫున హెచ్చరిస్తున్నాం. అలాగే మా స్వర్గం లాంటి కాశ్మీర్ను భారతదేశ ప్రజలమైన మేము రక్షణతో పాటే కాకుండా అక్కడ ప్రజల శాంతియుత జీవనానికి మా సంఘీభావం ప్రకటిస్తూ అవసరమైతే కాశ్మీర్లో కూడా ర్యాలీ నిర్వహించడానికి మేము వెనకడబోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. భారతదేశ సైన్యం వెంటనే ఈ ఉగ్రముఖలను కూకటి వేళ్లతో, ఆ చెట్టు ఎక్కడో ఉంది, దాని పండ్లు ఇవన్నీ తయారవుతున్నాయి, ముందు చెట్టును పెకిలించాలి. దానికి పాకిస్తాన్ ప్రేరితమే ముఖ్య ఉద్దేశం అని భారతదేశ ప్రజలను భావిస్తున్నాం. కాబట్టి పాకిస్తాన్ ఖబర్దార్, ఖబర్దార్. జీవితంలో శాంతియుత వాతావరణం ఉండాలంటే తోటి భారతదేశంతో మీరు సాహచర్యంగా స్నేహపూర్వకంగా కొనసాగుతూనే ఇప్పటికైనా మీకు మనుగడ ఉంటుంది. ఇట్లాంటి ఉగ్ర చర్యలు మాత్రం ఉసిగొడితే మాత్రం పాకిస్తాన్ లేకుండా పోతుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.